హాయ్ అండి, welcome to my channel. నేనండి మీరు చేపలక్కనే. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే వేసేయండి. వీడియోలోకి అయితే వెళ్దాం రండి. మేమైతే దాదాపుగా వచ్చేసి అంటే ఆగస్టు 15 రోజున ఒక్క వీడియో, ఆ రోజు ఒక వీడియో అయితే మనమైతే చేసాము. ఆ వీడియోతోనే స్టాప్ అయిపోయింది. ఎందుకంటే అదేనండి, మా అత్తమ్మ గారికి బాగాలేక మేమైతే వెళ్ళాము ఊరికి. అక్కడికి మా అత్తమ్మ ఉండే దగ్గరికి అయితే వెళ్ళాము. కాకపోతే ఏంటంటే మా అత్తమ్మ కోసం కూడా మేము చాలా వరకు అయితే పోరాడాము. ఎందుకంటే బ్రతికించుకోవాలి, కొన ఊపిరితో ఉంది అని. అదేనండి, మా అత్తమ్మ ఇక్కడికి మహానంది అందరికీ తెలిసే ఉంటుంది. మహానంది నుంచి మేము ఇక్కడ అంటే ఆలగడ్డ నుంచి ఆమెని అంబులెన్స్కి తీసుకెళ్ళి, అంబులెన్స్ నుంచి మళ్ళా అదే నంద్యాలకి వెళ్ళి, నంద్యాలలో బాగా కాదు, ఆమెకు అతిమించిపోయింది, స్టేజ్ దాటిపోయింది, బతుకుతే బతకచ్చు లేకుంటే లేదు, ఆమె మీద మీరైతే నమ్మకం పెట్టుకోవద్దండి అని మనకు అక్కడైతే డాక్టర్లు స్పష్టంగా అయితే చెప్పారు. కాకుంటే మేమేంటంటే మా ఆశ ఏంటంటే ప్రాణం ఉంది కదా పోరాడదాం అనే ఆశతో అయితే మా అత్తమ్మనైతే తీసుకెళ్ళడం అయితే జరిగింది. నంద్యాల నుంచి వచ్చేసి కర్నూలుకి అయితే వెళ్ళాము. కర్నూలుకి వెళ్ళిన తర్వాత అక్కడైతే మా అత్తమ్మ మహా అంటే ఒక గంట సేపు బ్రతికింటుంది అంతేగా. ఆ గంట సేపు అయినా కానీ మన స్పృహలో లేదు, ఆమె చూపు మన అదే చూపు మన సైడ్ లేదు, మాట లేదు, ఊరికే ప్రాణం ఒకటి, అదే ప్రాణంతో అంటారు చూడండి, ప్రాణంతో చెలగాటం, ప్రాణంతో చెలగాటం ఆడుతుంది మొత్తం. కానీ మేము ఎవరన్నా అప్పటికే డాక్టర్లు ఏమన్నారంటే మీరు ఆమెను ఇంటికి తీసుకెళ్ళండి, ఎవరన్నా అదే అదే తులసి నీళ్ళు ఎవరన్నా చూడాలనుకునే వాళ్ళు చూసేస్తే ప్రాణం వదిలేస్తుంది అని డాక్టర్లు అయితే చెప్పారు. కాకపోతే ఏంటంటే మా నమ్మకం అండి, ఇంకా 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 పెద్ద హాస్పిటల్ ఉన్నాయి కదా అని వెళ్ళాము. కాకపోతే బ్రతికించుకోలేకపోయాము మా అత్తమ్మని మేము. నేనైతే చాలా అంటే చాలా వరకు బాధపడాను. అది ఇంట్లో ఒక పెద్దవాళ్ళు పోతే పోయిన వాళ్ళకైతే అర్థమయ్యే ఉంటుంది. కాకపోతే నేనేంటంటే అనుభవించిన పెద్దవాళ్ళు లేకుంటే మన ఇల్లు ఎలా ఉంటుందా అనేది అయితే మాకైతే స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా వచ్చేసి ఏంటంటే చాలా అంటే చాలా వరకు అయితే అక్కడికి కర్నూలుకి వెళ్ళిన తర్వాత కూడా సార్ వాళ్ళు ఇంత దూరం ఎందుకు తీసుకొచ్చారమ్మా ఏమని, అదంటే అంటే అసలు మా అత్త ప్రాబ్లం ఏంది అని మీరు కూడా అడగచ్చు. మా అత్త షుగర్ పేషెంట్ అండి. కానీ షుగర్ అంటే మా అత్తకి మొదటి నుంచి మా అమ్మలాగైతే లేదు. మా అత్తకు నేను ఇక్కడికి బాగాలేకున్నప్పుడు మా దగ్గరికి అయితే లాస్ట్ సారి మా దగ్గరికి అయితే వచ్చింది. అక్కడ ఆమెకు తర్వాత అక్కడైతే మనకు ఏ షుగర్ లేదు అని తెలిసింది. కాకపోతే లేదంటే అదేనండి, లో బీపీ హై బీపీ ఉంటుంది కదా, అవి అయితే మా అత్తమ్మకైతే ఉన్నాయి. అవి సడన్గా రావడం వల్ల నైటు రాత్రి 11 గంటలకి అలాగే మంచం మీద అలాగే స్ట్రక్ అయిపోయింది. కానీ ప్రాణం స్ట్రక్ అయితే అయిపోయింది, సూపు లేదు మాట లేదు, కాకపోతే ప్రాణం అయితే ఉంది. ఇంకా మేము వెళ్ళి అట్టా నంద్యాల నుంచి కర్నూలుకి వెళ్ళి, కర్నూలు నుంచి అక్కడ ప్రాణం పోయిన తర్వాత మా ఆడపిల్ల చెప్పకూడదండి, అది ఇంకా చెప్తే తీరే బాధ కూడా కాదు ఇది. చాలా అంటే చాలా మా ఆడపిల్లని చూసి మా అత్తమ్మ మాకు ఒక ఆడపిల్లని ఇచ్చింది, ఆ అమ్మాయిని బాగా చూసుకోవాలి అనేది అయితే ఒకటి ఉండింది మాకు మనసులో. ఇంకా ఆమె పోయిన తర్వాత అలాగే అనుకుని ఉంటుంది, నా బిడ్డని ఎవరు చూసుకుంటారు అని. కానీ మేమైతే ఇప్పుడు కూడా అయితే లేదు, మా ఆడపిల్లని మా బిడ్డలాగానే చూసుకుంటాం, బాగా పెట్టుకుంటాం. కాకపోతే ఏం చిన్నపిల్ల ఏం కాదండి, చాలా వరకు ఆ అమ్మాయికి కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు. అందరూ అంటారు ఏం చిన్నపిల్ల ఏం కాదు కదా, అంత బాధపడాల్సినంత విషయం ఏముంది, అంత విషయం ఉంది అని అనుకుంటారు. లేదండి, మా సైడ్ ఏంటంటే ఇంట్లో పెద్దవాళ్ళు పోతే అమ్మాయి ఆటోమేటిక్గా అన్న వాళ్ళకి చేరుతుంది. అమ్మాయికి ఏమొచ్చినా కానీ అన్న వాళ్ళు చూసుకోవాలి. ఎందుకంటే ఉండేవాళ్ళు ఒక్కరు కానీ ఇద్దరు కానీ, ఇంకా అమ్మాయికి సంబంధించి ఇద్దరు కానీ ఒక్కరు కానీ ఉంటే అమ్మాయిని చూసుకునేది ఉంటుంది. ఎందుకంటే ఇంకా అమ్మాయికి పుట్టిన నుంచి లేదు కదా, అమ్మ లేదు కదా, అమ్మ అయినా నానైనా ఏదైనా మాతోనే ఉంటుంది. మేమైతే మా ఆడపిల్లని బాగా చూసుకోవాలి, బాగా పెట్టుకోవాలి. కొంతమంది ఉంటారు వదినర్లు, దానికి ఎందులో పెట్టేది, దీనికి ఎందులో పెట్టేది అని అనుకుంటారు. కాకపోతే లేదండి, మనలాగానే మన ఆడపిల్లను కూడా బాగా చూసుకోవాలి. ఎందుకంటే తల్లి పోతే తరం పోతుందని అంటారు. అది మా అత్తమ్మ చూసి నాకు ఆటోమేటిక్గా అర్థమైంది. ఇంకా వచ్చేసి ఏంటంటే ఇంకా అమ్మాయిని బాగా చూసుకుంటాము, అన్నిటికీ మేమే దిక్కు అని మేమైతే అనుకున్నాము. మీకు కొంచెం కొద్దిగా ఆమెది కొద్దిగా వీడియో కొద్దిగా అంటే కొద్దిగా అటు పెడతాం, అంటే అంత అయితే పెట్టలేమండి. ఎందుకంటే అంత పెడితే ఆ వీడియో చూసినప్పుడల్లా మాకు కూడా అది ఇంకా ఆ బాధ అయితే వస్తాయి. చూడండి, చూసేయండి. మీ అదే అండి, మా అత్త పోయింది కాబట్టి మా అత్త తర్వాత మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఎందుకంటే మాకంటూ పెద్దవాళ్ళు ఎవరు లేరండి. మా పరిస్థితి మీకు మన యూట్యూబ్ ఫ్యామిలీకి మొత్తానికి అయితే తెలిసే ఉంటుంది. మనం ఇంటి దగ్గర నుంచి ఇక్కడ తోటలోకి వచ్చాము, తోటలో ఉన్నాము, తోటలో పని చేసుకుంటున్నాము. అంటే మా ఆయనకు కాలు బాగలేదు, అన్నీ తెలుసు మీకు. ప్రతి ఒక్కటి మీకు మన యూట్యూబ్ ఫ్యామిలీకి మొత్తానికి తెలుసు. కాకుంటే ఏంటంటే మేము అదే ఇక్కడ ఏదో మన సార్ వాళ్ళ దగ్గర ఉండి ఏదో పని చేసుకుంటా ఉంటే మనకు కొంచెం అప్పు అయ్యింది, మనకు ఆల్రెడీ అప్పు అయింది. ఆ అప్పు ఎలా దుద్దుకోవాలి? ఏడో సటకడ ఉండి జీతానికి ఉండి మనము మన అప్పు అనేది సాల్వ్ చేసుకోవాలి. మేము ఏదో అప్పులో ఉన్నాము, అప్పు సరి చేసుకుందాము అనే టైంలోనే మా అత్తమ్మ బాధ మాకు మిగిలిపోయింది. చాలా అంటే చాలా మామూలు బాధ అయితే కాదు. ఇంకా చాలా వరకు మాకంటూ ఇంకా ఎవరు లేరండి. మా అత్త ఉండింది, మా అత్తమ్మ ఉండింది మాకు అని అనుకున్నాము. కానీ లాస్ట్కి మా అత్తమ్మ కూడా మాకు ఇలాగ బాధలు పెట్టిపోతుందని అనుకోలేదు. ఇంకా వచ్చేసి ఏంటంటే ఉండరు పెద్దవాళ్ళు, ఏం దానికి పనికిరారు. అట్లాంటి వాళ్ళు ఉన్నా ఒకటే, సచ్చినా ఒకటే నాకు తెలిసి. అది చూసే వాళ్ళకు కూడా అర్థం అయ్యే ఉంటుంది. పెద్దలు లేరు అనకూడదు, ఉండరు, కానీ ఏ దానికి పనికిరారు, వేస్ట్. వాళ్ళ బ్రతికి కూడా వేస్టే. కానీ ఈ రోజుటికి మమ్మల్ని అయితే చాలా దూరం అయితే పెట్టారు. నేనైతే ఇంకా మీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను, ఉండాలి, మనస్ఫూర్తిగా అయితే ఉండాలనుకుంటున్నాను. చాలా బాధలు ఉన్నాయి, కానీ ఇంకా నేను వీడియో చేయకపోవడం దానికి కారణం ఇది అని అయితే చెప్తున్నాను. ఇంకా రేపటి నుంచి మన వీడియోలు అయితే మళ్ళీ కంటిన్యూగా అయితే మనం ఏం చేస్తామా, మనం రోజు ఏం పని చేస్తామా, మన రోజు అదే ఈ తోటలో ఎక్కడ ఏం పని చేస్తారా అనేది ఇంకా మనకు చేతనైన కాడికి మనం చిన్న చిన్న వీడియోలు చేసుకుంటూ ఇలాగైతే ఉంటాము. ఈ మా వీడియోలు మీరు మనస్ఫూర్తిగా అయితే చూడాలని కోరుకుంటున్నాను నేనైతే. ఏడన్నా తప్పుగా ఏమన్నా మాట్లాడింటే కొంచెం క్షమించండి. ఎందుకంటే నేను తప్పుగా మాట్లాడేది అదే పెద్దవాళ్ళ దగ్గరనే, అది వాళ్ళకైతే నేను అనాల్సిందే, వాళ్ళు వినాల్సిందే. ఎందుకంటే అది మామూలు బాధ కాదు, ఇంకా చెప్పేది కాదు. నేనైతే అంతవరకు అయితే చెప్పగలుగుతున్నాను. అదే చెప్తానులే, మాకంటూ ఉండరు పెద్దవాళ్ళు, దేనికి పనికిరారు, తీసుకుపోయి దిబ్బల బదంగాల వాళ్ళని, అంతమించి ఏం లేదు. మా ఆయనకెళ్ళి ఉంది, ఏం చేయనికి ఎవరు ఏం చేయరు, ఎవరు ఏం రారు. లాస్ట్కి అదే నంద్యాల నుంచి కర్నూలు నుంచి మొత్తం మంది తీసుకొస్తే ఉండరు, ఇంతమంది ఉండరు, ఏదానికి ప్రయోజనం లేదు. లాస్ట్కి 7 మందిమి మా అత్త దగ్గర ఉండి తెల్లవార్దలు జాగారం చేసి తెల్లారిన తర్వాత ఆ 7 మందిమే ఆమెని మా అత్త పుట్టింటి వాళ్ళు వచ్చేసి ప్లస్ మేము, అంతమించి ఎవ్వరు రాలే. అదేనండి మనకు అంటారు చాలామంది డబ్బు బలగమని ఉండాలి లేదా నోటి మాట బలగమని ఉండాలి అని అంటారు. కాకపోతే ఏంటంటే మా అత్తమ్మ అట్ట వాళ్ళ పుట్టింటి కాడ పోలే, అట్ట మా దగ్గరే పోలే, మధ్యలో పోయింది, మధ్యలో పెద్ద కొడుకు దగ్గరికి వచ్చి పోయింది. చూడండి, మేము నా బాధ అయితే చెప్పేశాను. అదే కొద్దిగా అదే వీడియో ఉందన్నగా కొద్దిగా వీడియో మీకు చూపిస్తాను, చూసేయండి. ఇంకా రేపటి నుంచి మన వీడియోలు స్టార్టింగ్ అవుతాయి, చూసేయండి. మీ సపోర్టు మరీ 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 అంటే మాకంటూ పెద్దవాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేనైతే యూట్యూబ్ ఫ్యామిలీని నమ్ముకున్నాను, యూట్యూబ్ వాళ్ళనే నమ్ముకున్నా. అందుకు కాబట్టి
వాడు పిల్లోడికి వేయకూడదురా, పిల్లోనికి వేయకూడదురా. మొత్తం ఉన్నాడు రా లైన్లో. పిల్లోనికి వేయకూడదు.
ఏదన్నా మీరు చెప్పలేను నేను, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Okay, bye friends.